హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే విశ్రాంత ఉద్యోగుల DAPRC కోతలపై వస్తున్నటువంటి ప్రచారానికి ప్రభుత్వం అయితే చెక్ పెట్టిందండి. ముఖ్యంగా పెన్షన్లలో భయాందోళనకు గురి చేసినటువంటి ఈ వార్త, ప్రభుత్వం చివరికి ఇచ్చినటువంటి కీలక స్పష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ మీ వరకు చేరాలన్నా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక ముఖ్యంగా కొన్ని రోజులుగా వాట్సాప్ గ్రూపులలో, సోషల్ మీడియా వేదికగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటివి అంతా ఒకే విషయంతో నిండిపోయాయండి. విశ్రాంత ఉద్యోగుల DAPRC ప్రయోజనాలు రద్దు చేశారని చెప్పి ఈ వార్త ఇప్పుడు వైరల్గా మారింది. ఇక ఈ వార్తని ఇప్పుడు తప్పుడు వార్త దేశవ్యాప్తంగా ఈ పెద్ద ఎత్తున వైరల్ అయితే అవుతుంది. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం పెన్షన్లు ఈ వార్త కారణంగా తీవ్రమైన ఆందోళన అయితే పడుతూ ఉన్నారండి. కొందరు వ్యంగ్యంగా ఇప్పుడే పెంచిన డిఏని మళ్ళీ కోస్తారా అని కూడా అడుగుతూ ఉన్నారు. అయితే ఈ తప్పుడు ప్రచారం ఎలా మొదలైందో తెలుసుకుందాం. వైరల్ అవుతున్న పోస్టుల్లో ఇలా పేర్కొన్నారండి. ఫైనాన్షియల్ యాక్ట్ 2025 ప్రకారం కేంద్రం విశ్రాంత ఉద్యోగుల DAPRC ప్రయోజనాలు నిలిపివేసింది. ఈ వాక్యం విన్న ఒక్క సెకనే వేలాది పెన్షన్లు ఆందోళన అయితే చెందారండి. గ్రూపుల్లో సందేశాలు భారీగా అయితే వెళ్తూ ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో రిటైర్డ్ ఉద్యోగులు మీటింగ్లు కూడా నిర్వహించుకుంటూ ఉన్నారు. ఇక ఏపీ పెన్షన్ల ఆందోళన, ఢిల్లీలో నిరసన అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. ఈ ప్రచారం మరింత పెరగడంతో కొంతమంది ఏపీ పెన్షనర్లు ఢిల్లీలో కూడా ధర్నా కూడా చేశారండి. తమ భయాలు, డిఏ నిలిపివేస్తారా అన్న సందేహాలు, పిఆర్సీ కోతలపై స్పష్టత ఇవన్నీ కూడా కేంద్రానికి అయితే తెలియజేశారు. ఇక పిఐబి ఫ్యాక్ట్ చెక్ అధికారికంగా స్పందించిందండి. ఇదే అసలు నిజం. వైరల్ కావడంతో ఈ వార్త కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి పిఐబి ఫ్యాక్ట్ చెక్ విభాగం నేరుగా స్పందించింది. వారి ప్రకటన ప్రకారం ఫైనాన్షియల్ యాక్ట్ 2025 కింద DAPRC ప్రయోజనాలు రద్దు చేశారనేది పూర్తిగా అవాస్తవం అని చెప్పి క్లియర్ చేశారండి. రిటైర్డ్ ఉద్యోగుల డిఏ ఆపలేదు, పిఆర్సీ ప్రయోజనాల్లో ఎలాంటి కోత లేవు, సాధారణ పెన్షన్లపై ఎలాంటి కొత్త నిబంధనలు అమలు చేయలేదని చెప్పి. అయితే ఈ వార్త ఏ రూల్ మీద ఆధారపడి వచ్చింది అంటే పిఐబి వివరించిన అసలు విషయం ఏంటంటే, ముఖ్యంగా సిఎస్ పెన్షన్ రూల్స్ 2021 రూల్స్ 37 ప్రకారం ఈ రూల్లో చేసిన చిన్న సవరణను తప్పుగా అర్థం చేసుకుని దాన్ని మీడియా మరియు వాట్సాప్ గ్రూపుల్లో వక్రీకరించి ప్రచారం చేశారు. ఈ రూల్ ఎవరికి వర్తిస్తుందంటే ఒక్క వర్గానికి మాత్రమే వర్తిస్తుందండి. దుష్ప్రవర్తన కారణంగా ప్రభుత్వ సేవ నుంచి తొలగించబడినటువంటి ఉద్యోగులు, అంటే సాధారణ పెన్షన్లకు ఈ రూల్తో ఏ సంబంధం లేదు, ఏ ప్రయోజనం కూడా తగ్గదండి, ఏ ప్రయోజనం కూడా ఆపరు కూడా. ఇది ప్రభుత్వంలో నైతికత క్రమశిక్షణ కోణంలో ఉన్న రూల్ మాత్రమే. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన భరోసా కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించిందండి.
విశ్రాంత ఉద్యోగులకి DAPRC ఇతర పెన్షన్ ప్రయోజనాల్లో ఎలాంటి కోతలు ఉండవు. ప్రయోజనాలు యథాతథంగా కొనసాగుతాయి. వైరల్ అవుతున్న సందేహాలు ఎవరు కూడా నమ్మవద్దు, అది పూర్తిగా తప్పుడు ప్రచారం అని చెప్పింది. ఇక వాట్సాప్ వార్తలపై పిఐబి మరోసారి హెచ్చరిక జారీ చేసిందండి. అధికారిక వనరు లేకుండా వచ్చే సమాచారాన్ని వెంటనే నమ్మకండి. వాట్సాప్ ఫార్వర్డ్ వచ్చినంత మాత్రాన అది నిజం అవ్వదు. ప్రభుత్వ వెబ్సైట్లు, పిఐబి పేజీలు, అధికారిక నోటిఫికేషన్ల ద్వారానే నిజాలు మీరు తెలుసుకోండి అని చెప్పి స్పష్టం చేసింది. మొత్తం మీద డిఏ ఆపడం లేదు, పిఆర్సీ ప్రయోజనాలు రద్దు కావటం లేదు, సాధారణ పెన్షనర్లు ఎటువంటి నష్టంలో లేరు. వైరల్ అవుతున్న ఈ పోస్టుని పూర్తిగా తప్పుడు ప్రచారం అండి. ఇది అధికారికంగానే సృష్టించబడింది, అంటే అధికారులే చెప్పడం జరిగింది. పెన్షన్లు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పెన్షన్లకు మళ్ళీ భరోసా ప్రయోజనాలు యథాతథంగానే ఉంటాయి. మీ డిఏలు కానీ, పిఆర్సీ ప్రయోజనాలు కానీ, పెన్షన్ ప్రయోజనాలు ఏవి కూడా తగ్గటం లేదు, ఏవి ఆపటం కూడా లేదు. కాబట్టి పెన్షన్లు ఎలాంటి భయం లేకోకుండా జీవించండి. ఇలాంటి తప్పుడు న్యూస్ని అయితే అసలు నమ్మకండి. వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఈ విధంగా వచ్చే న్యూస్ని అయితే ఎప్పుడు కూడా నమ్మవద్దు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఏదేమైనా పెన్షన్ల మనసులో భయాన్ని తొలగించిందండి ప్రభుత్వం స్పందించడం వల్ల. నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. పెన్షన్ల భయాన్ని తొలగించడం వల్ల వారు మరింత ఇలాంటి వార్తలకి దూరంగా ఉండే అవకాశం ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ముఖ్యంగా ఈ వీడియోని పెన్షన్లందరికీ కూడా షేర్ చేయండి అండి. చాలామంది పెన్షన్లు కామెంట్ రూపంలో కూడా తెలియజేస్తున్నారు, ఈ విధంగా యాక్ట్ వచ్చిందంట కదా, పెన్షన్ తగ్గుతుందా అని చెప్పి చాలామంది కూడా భయాందోళనకు గురయ్యి మెసేజ్లు కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ వార్తను వీలైనంత మంది పెన్షన్లకు షేర్ చేయండి, యూజ్ అవుతుంది. Thank you for watching.